హలో గాయ్స్, సో ఇవాళ అయితే మన మచిలీపట్నంలో పెట్టిన వినాయకుడి బొమ్మలు అయితే చూద్దాము. గైస్, మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను నేను. 20 బొమ్మల వరకు అయితే ఉన్నాయి వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఏ బొమ్మ అయితే బాగా నచ్చింది, బెస్ట్ అనిపించిందో అదైతే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఇప్పుడు ఫస్ట్ చూపించిన బొమ్మ నచ్చితే 1 అని చెప్పి కమెంట్ చేయండి. అన్నీ నచ్చేస్తే ఆల్ అని చెప్పి కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ముచ్చటగా మూడు చేసాం కదా అని ఆగిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో డీమార్ట్ దగ్గర నుంచి అయితే మొదలు పెట్టాము. సో ఫస్ట్ డీమార్ట్ దగ్గర అయితే ఎప్పుడూ బొమ్మ పెడతారు కదా, సో ఈ ఇయర్ అయితే పంచముఖ వినాయకుడు అయితే పెట్టారు. సో ఇదైతే బొమ్మ చాలా బాగుంది చూడడానికి, చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుంది బొమ్మ. సో డీమార్ట్ దగ్గర అయిపోయాకైతే అక్కడి నుంచి వలందపాలెంకి స్టార్ట్ అయ్యాము. వలందపాలెం ఎందుకు అంటే అక్కడ చాలా బొమ్మలు అయితే మనకి బయట పెట్టి ఉంటాయి కదా, సో అవన్నీ చూపిద్దామని చెప్పేసి అయితే వలందపాలెంకి వచ్చాము. ఇక్కడైతే చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయి. యాక్చువల్గా ఇదంతా వినాయక చవితికి ముందే ఈ బొమ్మలన్నీ తీసైతే వీడియో పెడదామని అనుకున్నాము, బట్ కుదరలేదు. ఎక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, ఇప్పటికీ రోడ్డు మీద ఇంకా నీళ్ళు అలానే ఉన్నాయి. సో ఇటు వచ్చి బొమ్మలన్నీ ఒక వీడియో అయితే తీసాము. నచ్చిన కొన్ని బొమ్మలు ఫొటోస్ కూడా తీసాము. మీకు ఫొటోస్ కావాలంటే కమ్యూనిటీ ట్యాబ్లో నేను మళ్ళీ పెడతాను ఒక్కొక్క ఫోటో విత్ అడ్రస్తో. ఇదైతే ఒక రోడ్డుకి అటు సైడు ఒక ఇల్లులాగా ఉంది. సో అందులో అయితే ఈ బొమ్మలన్నీ పెట్టేసి ఉన్నాయి. చిన్న చిన్న బొమ్మలు మనం ఇంట్లో పూజించుకుంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ బొమ్మలు అనమాట. చాలా బాగున్నాయి. ఈ బొమ్మ అయితే నచ్చింది, సో అందుకని చెప్పి ఫోటో క్లిక్ అయితే చేసాం మేము. సో రేపైతే ఖచ్చితంగా కమ్యూనిటీ ట్యాబ్లో ఒక్కొక్క ఫోటో అన్నది అయితే డెఫినెట్గా పోస్ట్ చేయడం అయితే జరుగుద్ది గైస్. విత్ అడ్రస్తో పోస్ట్ చేస్తాను నేను ప్రతి ఫోటో. 20 బొమ్మల ఫొటోస్ మీకు పోస్ట్ అవుతాయి కమ్యూనిటీ ట్యాబ్లో. కావాలి అనుకున్న వాళ్ళు అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో నెక్స్ట్ వలందపాలెం నుంచి జడ్పీ సెంటర్కి అయితే వచ్చాము. వినాయక చవితి కదా, టెంపుల్ దగ్గర అయితే జనాలు ఎక్కువ మంది ఉన్నారు. జడ్పీ సెంటర్ నుంచి అలా వెళ్తుంటే ఇంకొక బొమ్మ అయితే ఉంది. ఇదైతే రెండవ బొమ్మ చూడండి. ఇదైతే బుజ్జి వినాయకుడే కానీ చాలా హైట్లో ఉన్నట్టున్నాడు వినాయకుడు. చాలా బాగుంది, క్యూట్గా అనిపించాడు ఈ వినాయకుడు మాత్రం. ఇక్కడైతే ప్రసాదం కూడా పెట్టారు. ఇక్కడ నుంచే కొంచెం ముందుకు రాగానే డిస్ట్రిక్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఇంకొక బొమ్మ పెట్టడం జరిగింది. సో ఇదైతే మనకి శివలింగం, వెనకాల శివలింగం, పక్కన శివుడి బొమ్మ, వినాయకుడు ఉన్నట్టయితే ఉంది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇక అక్కడ నుండి పరాస్పేట వెళ్తున్న ఇదిలో అయితే ఈ లైటింగ్స్ అన్నవి జడ్పీ సెంటర్లో మనకి టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే లైటింగ్స్ ఉంటానే ఉన్నాయి. భలే ఉంది లైటింగ్స్ మొత్తం.
సో అలా వెళ్తుంటే మాకైతే సడన్గా ఏదో ఒక సెటప్లా కనిపించింది. మొత్తం డీజే సెట్టింగ్తో. నేనైతే ఏదో పెళ్లి జరుగుతుందేమో అనుకున్నా, కళ్యాణ మండపం అనుకున్నా. కానీ తర్వాత రియలైజ్ అయితే తెలిసింది గైస్, అది మండపం, అది పందిరేనని. సో అందుకని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి అయితే అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు అమ్మో సెటప్ అయితే నిజంగా మహాద్భుతంగా ఉంది. ఇక లోపలికి వెళ్ళి చూస్తే ఫస్ట్ అయితే రాముల వారి విగ్రహాలు ఉన్నాయి. తర్వాత అయితే మనకి మట్టి వినాయకుడు, ఎటువంటి కలర్స్ లేకుండా న్యాచురల్గా మట్టి వినాయకుడిని అయితే పెట్టారు. చాలా బాగుంది. పైకి కూడా వెళ్ళొచ్చు అన్నారు, పైకి కూడా వెళ్ళాను నేనైతే. అబ్బో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే చాలాసేపు ఉన్నాం మేము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నిజంగా ఏదో ఒక పెళ్ళి జరుగుతుందనే అనుకున్నాం మేమైతే. నిజంగా షాక్, అది పందిరా అనిపించింది నాకైతే. అమ్మో మహా అద్భుతంగా ఉంది నిజంగా చెప్పాలంటే. డెఫినెట్గా ఇక్కడికైతే వెళ్ళండి. సో ఇదైతే బయట నుంచి ఎంటైర్ సెటప్. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే దిమ్మల సెంటర్కి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇక మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో మధ్య మధ్యలో ఇలాంటి రోడ్స్ వచ్చినప్పుడు స్కిప్ చేసేయకండి, ఎందుకంటే మీరు స్కిప్ చేస్తే గబుక్కున ఒక బొమ్మ మిస్ అయిపోతారేమో అన్న ఇది. అక్కడ సెటప్పే అద్భుతంగా ఉంటే ఇక్కడ సెటప్ ఇంకా మహా అద్భుతంగా ఉంది చూడండి. భలే అనిపించింది నాకైతే ఈ సెటప్. మనం ఇట్లాంటివన్నీ మన ఊర్లో ఉంటాయా అనిపించింది నాకంటే. ఇంత గ్రాండ్గా చేస్తానని అనుకోలేదు నేను. చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. లైటింగ్స్ కానీ మొత్తం అన్నీ చూసారా, చివరి వరకు పెట్టారు లైటింగ్స్. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఇక్కడ కూడా సేమ్ ముందైతే రాముని విగ్రహాలు ఉన్నాయి, తర్వాత మట్టి విగ్రహం మనకి వినాయకుడిది, ఎటువంటి కలర్స్ ఏమీ లేకుండా. ఇదైతే దిమ్మల్ సెంటర్ ఆర్టీసీ కాలనీ అయితే లో ఉంది మచిలీపట్నం. ఇక్కడ కూడా వెళ్ళండి, చాలా బాగుంది. మేము వెళ్ళే టైంకి అయితే పూజ చేస్తున్నారు, భజన కూడా చేస్తున్నారు. బాగుంది ఇక్కడ, చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే ఇక్కడ పానీపూరి అయితే తిన్నాం మేము. ఇక అంటే బయట చల్లగా ఉంది కదా, వేడివేడిగా తిందామని చెప్పేసి అయితే తిన్నాం. సో నెక్స్ట్ ఇక్కడ ప్రభుత్వ ఆరోగ్య కార్యాలయం పక్కనే పెట్టారు బొమ్మ. సో ఇదైతే వీడియో తీయలేదు కానీ జస్ట్ ఫొటోస్ అయితే క్లిక్ చేసాము. ఇక్కడ కూడా బొమ్మ చాలా బాగుంది, బుజ్జి గణేశుడిలాగా అనిపించాడు, చాలా క్యూట్గా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే నిర్మలా స్కూల్ వైపు అయితే వచ్చేసాము. ఇక గైస్ నేను ఇంకెక్కడన్నా మిస్ అయ్యి మీరు ఒకవేళ బొమ్మ పెట్టి ఈ వీడియో చూసినట్టయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, పలానా అడ్రస్లో కూడా బొమ్మ ఉంది అని. మేము రావడానికి ట్రై చేస్తాము. ఇదైతే నిర్మలా స్కూల్ దగ్గరలో బ్లూ కలర్లో ఉంది గణేష్, చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ కూడా సేమ్ మేము వెళ్ళే టైంకి పూజ అయితే జరుగుతుంది అండ్ వర్షం కూడా పడింది మేము ఇక్కడ ఉన్నప్పుడు. ఇక్కడ కూడా చాలాసేపు ఉన్నాం మేము, పూజ అయ్యే వరకు ఉన్నాం మ్యాక్సిమమ్. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే సుకర్లాబాద్ వచ్చేసాము. ఇక్కడ కూడా ఫుల్ లైటింగ్స్, చాలా బాగుంది. అంటే చూడగానే తెలిసిపోతుంది పందిరి ఉంది ఇక్కడ అని చెప్పేసి. ఇక్కడ బొమ్మ అయితే నాకు చాలా అంటే చాలా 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 బాగా నచ్చింది, చాలా బాగుంది ఇదైతే. ఇక్కడ కూడా కొంచెం టైం అయితే స్పెండ్ చేసాం మేము. చాలా బాగుంది బొమ్మ మాత్రం నిజంగా.
నెక్స్ట్ ఇక సాయిబాబా టెంపుల్ వైపు అయితే వచ్చేసాము. ఇప్పుడు సాయిబాబా టెంపుల్ నుండి కోనే సెంటర్ ఆ సరౌండింగ్స్లో అయితే కవర్ చేద్దాం అనుకున్నాము. ఇక సాయిబాబా టెంపుల్ నుండి అయితే స్టార్ట్ అయ్యాము. So night view Saibaba temple చూసారా ఎలా ఉందో, భలే అనిపించింది కదా చూడ్డానికి. డెఫినెట్గా మేము ఏదైనా బొమ్మ మిస్ అయితే మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే ఒక బొమ్మ ఆల్రెడీ నిమజ్జనానికి అయితే వెళ్ళిపోతుంది అప్పుడే. సో బొమ్మ అయితే మీకు వీడియోలో సరిగ్గా కనపడలేదు, అంటే బుజ్జి బొమ్మ అయి ఉంటుంది అది. సో అందుకని చెప్పి కనపడలేదు. సో ఇది కూడా అయితే వీడియో తీసాము మధ్యలో. అక్కడైతే పైన ఉన్న పిల్లలు హాయ్ చెప్తున్నారు. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే రేవతి సెంటర్ వైపు అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, సో అక్కడ పెట్రోల్ కొట్టించుకుంటుంటే ఆ లోపలే ఇంకొక వినాయకుడి బొమ్మ అయితే పెట్టారు మనకి. సో అది కూడా చూపిద్దామని చెప్పేసి అది కూడా అయితే వీడియో తీశాను. సో పక్కన పార్వతీదేవి, పక్కన వినాయకుడు. సో ఇలా పెట్టారు సెటప్. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు మేము వెళ్ళే టైంకి. చాలా బాగుంది ఇది కూడా చూడ్డానికి. మీకు ఈ అన్ని ఫొటోస్ ఒక్కొక్క ఫోటో విత్ అడ్రస్తో కమ్యూనిటీ ట్యాబ్లో అయితే నేను పోస్ట్ చేస్తాను గైస్. రేపు పొద్దున్న కావాలి అనుకున్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి పిక్స్. సో నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే ఇక BR shopping mall ఉంది కదా మనకి, దాని పక్కనే పెట్టారు ఈ బొమ్మ. ఇది కూడా చాలా బాగుంది. ఆ టైంకి పూజ చేస్తున్నారు వాళ్ళు మేము వెళ్ళే టైంకి. బొమ్మ అయితే చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే ఇక ఎక్కడ ఆగలేదు, ఎక్కడ పందిర్లు కూడా లేవు, డైరెక్ట్గా కోనే సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక కోనే సెంటర్ నుండి అయితే ఇక్కడ ఏమన్నా పెట్టారేమో అని చూసాం, కానీ ఇక ఇక్కడ నుంచి సంతోష్ హోటల్ అంటారు కదా, సో అక్కడికైతే వచ్చేసాము. మచిలీపట్నంలో సంతోష్ హోటల్లోనే డిఫరెంట్గా పెద్ద బొమ్మ పెట్టడం అయితే జరుగుద్ది గైస్ ఎవ్రీ ఇయర్. సో తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, మచిలీపట్నంలో ఉన్న వాళ్ళకైతే ఆల్రెడీ తెలుస్తుంది. సో ఇక్కడైతే ఫుల్గా మనకి ఇక రోడ్డు చివరి నుంచి రోడ్డు ఎండ్ వరకు లైటింగ్స్ అయితే ఫుల్గా ఉంటాయి. స్టార్టింగ్లోనే ఒక బొమ్మ ఉంది, అదైతే మేము వెళ్ళేటప్పుడు తీయలేదు వీడియో. సంతోష్ హోటల్లో వినాయకుడు దర్శనం చేసుకున్నాక రిటర్న్ వచ్చేటప్పుడు ఆ బొమ్మనైతే వీడియో తీసాము. సో వెళ్ళగానే క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువగానే అనిపించారు నాకు ఇక్కడ. సో ఇక్కడ చూడండి, శివుడు అయితే మనకి అటు ఇటు కదులుతున్నాడు, చేతిలో బుజ్జి గణేశుడు ఉన్నాడు. అంటే అటు పక్కన గణేశుడు అయితే శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టయితే ఉంది బయట థీమ్. చూసారా, భలే అనిపించింది కదా. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ వీడియోస్ అసలు ఎలా ఉందంటే అలా ఉంది ఇక్కడ. ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి. మచిలీపట్నంలో పెట్టిన అతిపెద్ద బొమ్మ అయితే ఇదే గాయ్, సంతోష్ హోటల్. ఇంకా ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే డెఫినెట్గా అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది బొమ్మ మాత్రం, లోపల సూపర్గా ఉంది. సో చూసారా, పిల్లలు అయితే దీని వెంక చాలా ఇదిగా చూస్తున్నారు, ఇక్కడే ఉండిపోతున్నారు కూడా చాలామంది. సో లోపల ఉన్న బొమ్మ అయితే ఇది. అప్పుడే ఇటు పక్కన ప్రసాదాలు వండడమో ఏదో జరుగుతుంది, మొత్తానికి ఏదో చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఫోటో దిగే వెళ్తున్నారు, ఫొటోస్ దిగుండా అస్సలు వెళ్ళట్లేదు ఎవ్వరు. అంత బాగుంది చూడటానికి నిజంగా.
సో ఇవైతే మేము తీసిన పిక్స్. సో ఇదైతే మొత్తం వినాయకుడి విగ్రహం చూసారు కదా, ఎంత హైట్లో ఉన్నట్టు అనిపిస్తుందో మనకి. బొమ్మ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను సంతోష్ హోటల్ దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చాలా బాగుంది. చూసారుగా ఎంతమంది జనాలు ఉన్నారు. ముందు వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు. ఇక అక్కడ ఫొటోసు, బొమ్మ దగ్గర ఫొటోసు, బయట ఫొటోసు, మ్యాక్సిమం ఇక్కడే ఉన్నారనిపించింది జనాలందరూ. సంతోష్ హోటల్ దగ్గర అయిపోయిన తర్వాత అయితే ఇటు సంతోష్ హోటల్ ముందు వచ్చే దారిలో అయితే పెట్టారని చెప్పా కదా సందు స్టార్టింగ్లో. సో అక్కడికి కూడా వచ్చేసాము. ఇక్కడ బొమ్మ కూడా చాలా బాగుంది గైస్. ఇక్కడ బొమ్మ కూడా పెద్దగానే అనిపించింది, బాగుంది. ఇదైతే మనకి MCPL వాళ్ళు అయితే పెట్టారంట. సో ఇక్కడ కూడా పూజ అప్పుడే స్టార్ట్ చేశారు. సో మేమైతే ఇక పిక్స్ తీసుకుని అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడు చూడ్డానికి. సో ఇక్కడ నుండి అయితే ఇక నెక్స్ట్ రాజాగారి సెంటర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా మొత్తం లైటింగ్స్ పెట్టయితే ఉన్నారు. ఇక్కడ బొమ్మ అయితే మహా అద్భుతంగా ఉంది, మెరుస్తుంది బొమ్మ ఏంటో. సో ఇక్కడికైతే వచ్చాము. అప్పుడే లోపల వినాయకుడికి దండ వేశారు, జస్ట్ అప్పుడే వేశారు. చూసారు కదా, ఆవు పక్కన శివుడు, వినాయకుడు, చాలా బాగుంది చూడ్డానికి బొమ్మ అద్భుతంగా ఉంది చెప్పాలి అంటే. ఇక్కడ కూడా సేమ్ మేము వెళ్ళిన టైంకే పూజ అన్నది అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. మేమైతే ఇక ఇక్కడికి వెళ్ళి నెక్స్ట్ ఇక ఈడేపల్లి సైడ్ అయితే వచ్చాము. ఈడేపల్లి సైడ్ ఇటువైపు నుంచి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా లైటింగ్స్ పెట్టి ఇక్కడ కూడా ఒక పందిరి ఉంది. ఇక్కడైతే ఆగలేదు, లోపల పూజ జరుగుతున్నట్టుంది. సో ఇక ఎందుకులే పిక్స్ తీయడం అని చెప్పేసి ఇటు నారాయణపురం సైడ్ అయితే వచ్చాము. ఇక్కడ పిల్లలైతే డ్యాన్స్ వేస్తున్నారు. ఇక వాళ్ళకి వీడియో తీస్తున్నాం అనిపించగానే ఆ డ్యాన్స్ అయితే ఆపేశారు. ఇక్కడ బొమ్మ అయితే నాకు సేమ్ డీమార్ట్ దగ్గర బొమ్మలా అనిపించింది, పంచముఖ వినాయకుడు. కానీ ఇక్కడ కూడా చాలా బాగుంది. సేమ్ ఇక్కడే దీని పక్క సందులోనే ఇంకొక బొమ్మ పెట్టారు మనకి. ఇక్కడైతే ఫుల్ సందు స్టార్టింగ్ నుండి సందు ఎండింగ్ వరకు లైటింగ్సే, ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి చూసారా. ఇదైతే అక్కడే ఇల్లున్న సందే, ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి. ఇట్లా లైటింగ్స్ ఉంటే మనకి ఈజీగా తెలిసిపోయింది పందిరి ఉంది అని చెప్పేసి. ఇక్కడైతే డెకరేషన్ చేశారు, ఇక్కడ ఒక్కటే డెకరేషన్ చేశారు ఇప్పటి వరకు చూసిన బొమ్మల్లో బెలూన్స్తో చాలా బాగుంది. ఇక్కడైతే ఎవ్వరు లేరు, పూజ అయిపోయినట్టుంది. చాలా బాగుంది ఇక్కడ కూడా వినాయకుడు. సో డెకరేషన్ కూడా మీకు కనపడాలి అని చెప్పేసి పిక్స్ అయితే అలా తీసాము. బాగుంది, డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇక్కడ నుండి అయితే ఇక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే మనకి 40వ వార్షికోత్సవం అంట. అంటే ఇప్పటికి 40 ఇయర్స్ వాళ్ళు బొమ్మ పెడుతూ వచ్చారు. సో ఇక్కడ బొమ్మ అయితే చాలా బాగుంది గైస్. పైన రాధాకృష్ణులు ఉన్నట్టుగా ఉంది చూసారా, అద్భుతంగా ఉంది ఇక్కడ బొమ్మ కూడా. ఇక్కడ కూడా పూజ అయిపోయింది, ఇప్పుడు పిల్లలు ఉన్నారు మేము వెళ్ళే టైంకి అయితే. బాగుంది ఈ బొమ్మ కూడా నాకు బాగా నచ్చింది.
ఇక్కడ కూడా చూసుకున్నాక మేమైతే ఇటు బస్ స్టాండ్ వైపుకి అయితే వచ్చేసాము. ఫస్ట్ టీటీడీ కళ్యాణ మండపం అంటారు కదా, సో ఇక్కడైతే ఫుల్ లైటింగ్స్ పెడతారు తెలిసిందే కదా. సో ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బుజ్జి గణేశుడు మట్టి వినాయకుడే పెట్టారు, బాగుంది ఇక్కడ కూడా. సో ఇక్కడ మేము వెళ్ళే టైంకే వాళ్ళు ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు, లోపల డెకరేషన్ చేస్తున్నారు అప్పుడే. బాగుంది బుజ్జి వినాయకుడు, క్యూట్గా అనిపించింది ఈ బొమ్మ అయితే నాకు. సో నెక్స్ట్ దీని పక్కనే ఇంకొకటి అయితే ఉంది మనకి. ఇక్కడ కూడా ఫుల్ లైటింగ్స్ పెట్టారు. ఇక్కడ కూడా అప్పుడే పూజ చేస్తున్నారు. ఇక్కడైతే సెకండ్ బొమ్మ నేను డెకరేషన్ చేసింది చూడటం. ఇక్కడ కూడా సేమ్ బెలూన్స్ డెకరేషనే. ఇక్కడ కూడా డెకరేషన్ బాగా చేశారు. అండ్ ఇక్కడ కూడా బొమ్మ చాలా బాగుంది. అప్పుడే పూజ చేస్తున్నారు ఇక్కడైతే పంతులు గారు. ఇక్కడ డెకరేషన్ కూడా బాగుంది గైస్, చాలా బాగుంది చూడ్డానికి. నెక్స్ట్ ఇక ఇక్కడ నుండి అయితే మన సిటీ అవుట్స్కట్స్ చిలకలపూడి దగ్గర బొమ్మ అయితే చూద్దాము. లాస్ట్ బొమ్మ, సారీ మధ్యలో ఇక్కడ గానుగ కొట్టు దగ్గర అయితే కూడా ఒక బొమ్మ పెట్టారు. సో ఈ బొమ్మ కూడా చూడండి. ఇక్కడ కూడా బుజ్జి గణేశుడే కానీ హైట్లో ఉన్నాడు గణేశుడు, చాలా బాగున్నాడు చూడ్డానికి. సో ఇక లాస్ట్ చిలకలపూడి బొమ్మ అయితే చూసేద్దాము. సో ఇక్కడ బొమ్మ కూడా చాలా బాగుంది. వినాయకుడు తెల్ల పంచె కట్టుకున్నాడు, పెద్ద దండ వేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వీళ్ళు కూడా డెకరేషన్ చేశారు. ఇది థర్డ్ బొమ్మ మనం డెకరేషన్ చేసింది చూడ్డం. సో ఇదైతే వినాయకుడు పిక్సికా. సో ఇది గైస్ మొత్తం 20 బొమ్మలు అయితే కవర్ చేశానని అనుకుంటున్నాను నేను మ్యాక్సిమం అన్నీ. ఎక్కడైనా కవర్ చేయకపోతే ఇన్ కేస్ ఆ బొమ్మ పెట్టిన వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అడ్రస్ డెఫినెట్గా అయితే వస్తాము. అలాగే మీకు ఏ బొమ్మ నచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. డెఫినెట్గా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.